అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక,
రెండవ వాడు వాణిని గద్దించి, నువ్వు అదే శిక్షా విధిలో ఉన్నావు కదా. ఆధ్యాత్మిక సత్యం. తల్లిదండ్రులు, బిడ్డలున్న తల్లిదండ్రులు, నాకు ముగ్గురు బిడ్డలు. మన బిడ్డలు తప్పు చేస్తే, మన బిడ్డలు మన ఫోకస్ అంతా లోకరీతి మీద ఉంటే, వారు ఆధ్యాత్మిక జీవితము జీవించకుండా క్రీస్తు తెలిసి ఇష్టానుసారంగా జీవిస్తుంటే మనం ఏం చేయాలో తెలుసా? మొట్టమొదటిగా మనము వారిని గద్దించాలి. నా నా కుమారుడు అంటే నాకు చాలా ఇష్టం అంటే, అయ్యో బాబోయ్ జోసెఫ్ ఉన్నాడు అనుకోండి, అబ్బా నాకు ఒకే కుమారుడు అన్నాడు, ఎన్ని చెత్త పనులు చేసినా, దొంగతనాలు చేసినా, అబద్ధాలు ఆడు, అబ్బా అబ్బా నాకు జోసెఫ్ అంటే నాకు ఒకడే కొడుకు, పర్లేదురా నాయన అని అన్నాం అనుకోండి, అమెరికా జైల్లో అక్కడికి వెళ్ళి కలవాల్సి వస్తుందండి. వింటున్నారా? కుమార్తెలు, అమ్మ మీ కుమార్తెలుంటే వారు చేసే క్రియలు, వారు మాట్లాడే మాటలు, వారు వెళ్ళే ఆ ప్రదేశాలు, you have to check, you have to reprimand them, you have to correct them. వారిని గద్దించాలి, ప్రేమతో గద్దించాలి. అమ్మ పిల్లల్ని ముద్దుగా పెంచండి, పిల్లల్ని ప్రేమతో పెంచండి, పిల్లల్ని ప్రేమతో గద్దించండి, పిల్లల్ని దగ్గరికి తీసుకోండి. ఎందుకు ఈ మధ్యనే పిల్లలు ఇష్టానుసారంగా తిరుగుతున్నారు? ఎందుకు చెడు స్నేహాలు పడుతున్నారు? ఎందుకు పిల్లలకి ఆధ్యాత్మిక అవగాహన లేకుండా జీవిస్తున్నారు? అనగా మనము తల్లిదండ్రులుగా మనం దగ్గర తీసుకుంటంలే, తల్లిదండ్రులుగా మనం ప్రేమించటంలే, తల్లిదండ్రులుగా మనం సమయం గడుపుతలేదు వారితో. Start communicating. మీరు మాట్లాడతలేదు కాబట్టి there is no connection. That is the reason there is no communication. Because there is no communication, there is no family time. ఈ దొంగ ఒకడు అంటున్నాడు, వాడిని గద్దించాడు, ఒరేయ్ మనం చేసేది, అమ్మ చదువుతలే, మనం చేసేది తప్పురా అని గద్దించి, అమ్మ
నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే
మనకైతే చూసారా అమ్మ జాగ్రత్త, వీడు ఏమంటున్నాడు, వాడిని గద్దిస్తున్నాడు, మనకైతే మనం చేసేది తప్పు, మనం చేసిన పని రాంగ్ రా బాబు, మనం మనకి శిక్ష సిలువ మీద ఉన్నది కరెక్ట్ అని అంటూ, అంటే వాడు ఎక్నాలెడ్జ్ is ఎక్నా ఒప్పుకుంటున్నాడు, మేము దొంగ, మేము చేసే పనులు తప్పు, మనం చేసే పనులు తప్పు, మనకు పడ్డ శిక్ష కరెక్టరా అని ఒప్పుకుంటున్నాడు.
ఇది న్యాయమే.
అదే that is what is called మారు మనస్సు. That is what is called Christianity. నీ హృదయము మారాలి. నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో అది పాపిష్టి పని. నువ్వు ఏ మాటలైతే మాట్లాడుతున్నావో ఆ మాటలు మంచి మాటలు కాదు, బూతు మాటలని. నువ్వు ఏ ప్రదేశాలకు తిరుగుతున్నావో ఆ పాపపు ప్రదేశాలని, ఏ తలంపును తలుస్తున్నావో పాపపు తలంపులని, ఏ మాటలైతే మాట్లాడుతున్నావో దూషించే మాటలని నువ్వు గుర్తెరిగినప్పుడు అప్పుడు ఏమంటున్నాడంటే మనం పొందిన శిక్ష కరెక్టరా బాబు అని అంటూ రెండు మాటల్లో అద్భుతం జరిగింది. చదువమ్మా.
మనకైతే ఇది న్యాయమే. మనము చేసిన వాటికి
మనము చేసిన వాటికి తగము ఫలము పొందుచున్నాము, కానీ అది that is the gospel, that is the gospel.
తగిన ఫలము పొందుచున్నాము. గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని.
మన మధ్యలో జాగ్రత్త ఉండాలి. ఇద్దరు దొంగలు, ఒకడికేమో అవగాహన లేదు, ఇంకొకడికి మధ్యలో ఉన్న వ్యక్తి ఎవరో తెలుసు.
He could understand who the middle person is. ఒక వ్యక్తి ఏమో ఎప్పుడెప్పుడు దిగిపోదామా, మళ్ళా ఆయన కార్యక్రమాలు ప్రారంభించేద్దామా అని ఉన్నాడు. ఇంకొక వ్యక్తి మనం చేసింది తప్పు, మనకు పడ్డ శిక్ష కరెక్ట్. కాబట్టి మధ్యలో ఉన్న వ్యక్తి ఎవరో పాపము లేని వ్యక్తి, మన మధ్యలో ఉన్న వ్యక్తి ఎవరో అవగాహన పొందిన వ్యక్తి. మధ్యలో ఉన్న వ్యక్తిని ఆయన ఆ దృష్టి మళ్ళించి అర్థం చేసుకున్న వ్యక్తితో మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా వినాలి. ప్రభువారు మిమ్మల్ని ఫోర్స్ చేయరు. ప్రభువారు He will not force you to change, but He will give you an understanding for change. అనగా ప్రభువారు నీ జీవితంలో వచ్చి మారిపో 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 అని చెప్పరు. ప్రభువారితో ఎవరు మాట్లాడతారు అనగా నువ్వు ఎప్పుడు దేవుడితో మాట్లాడతావో దేవుడు నీతో మాట్లాడతాడు.